పిల్లలకు అక్షరాభ్యాసం చేయడానికి దేవీ నవరాత్రుల్లో ఏది మంచి రోజో తెలుసా? విద్య బతుకు తెరువు చూపేది మాత్రమే కాక బతుకు పరమార్థాన్ని తెలిపేదని కూడా మన పెద్దలు అభిప్రాయం. ఈ దృష్టితో అక్షరాభ్యాసం ఒక పవిత్రమైన సంస్కారంగా మనవాళ్లు రూపొందించారు. అటువంటి అక్షరాభ్యాసాన్ని ఈ శరన్నవరాత్రుల్లో అక్టోబర్ తొమ్మిదవ తేదీన సరస్వతి దేవి జన్మ నక్షత్రమైన మూల నక్షత్రం రోజు పిల్లలకు అక్షరాభ్యాసం చేయడం మంచిదని పండితులు, పెద్దలు తెలియజేస్తున్నారు. దసరా శరన్నవరాత్రుల్లో పిల్లలకు సామూహిక అక్షరాభ్యాసాలు అన్ని చోట్ల జరుగుతూ ఉంటాయి. కానీ మన శ్రీకాకుళం జిల్లాలో పిఎన్ కాలనీలో ఉన్న శ్రీ వరసిద్ధి వినాయక పంచాయతన దేవాలయంలో ఉన్న సరస్వతి అమ్మవారికి అక్టోబర్ తొమ్మిదవ తేదీన మూల నక్షత్రం రోజున పిల్లలకు సామూహిక అక్షరాభ్యాసాలు ఎక్కడైనా జరిపిస్తారు. హిందూ సాంప్రదాయాలు ప్రకారం అక్షరాభ్యాసం చేసినప్పటి నుంచి పిల్లలచే అక్షరాలు దిద్దించడం ప్రారంభిస్తారు. కావున ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం మాఘ శుద్ధ పంచమి నాడు వచ్చే వసంత పంచమి నాడు ప్రముఖంగా జరుపుకుంటారు. ఈ పూజా కార్యక్రమంలో పిల్లలకు విద్యాదీక్ష ఇవ్వబడుతుంది. తద్వారా పిల్లలు అధికారికంగా విద్యను అభ్యసించేందుకు అనుమతి ఉంటుంది. సర్వసాధారణంగా అక్షరాభ్యాసం ఐదవ ఏట చేస్తారు. ఆ వయసు వచ్చేసరికి విషయాన్ని గ్రహించే, అర్థం చేసుకునే, మనసు నిలుపుకునే శక్తి విద్యార్థికి లభిస్తుంది. కానీ ఈ దేశకాల పరిస్థితులను బట్టి మగ పిల్లవాడికైతే రెండో సంవత్సరంలోనూ, ఆడపిల్లకు అయితే మూడవ సంవత్సరంలోనూ అక్షరాభ్యాసం ఇప్పుడు చేస్తున్నారు. ఈ అక్షరాభ్యాసం అయిన తర్వాత మాత్రమే పిల్లలను స్కూలుకు పంపిస్తూ ఉంటారు. పిల్లల విద్య అభ్యాసం కోసం ఇది చాలా ముఖ్యమైనది. ఆచారాల్లో ఒకటి కాబట్టి అక్షరాభ్యాసాల కోసం పండితులను అడిగి ఒక మంచి ముహూర్తాన్ని పెట్టుకుని అక్షరాభ్యాసాన్ని చేస్తుంటారు చాలా మంది తల్లిదండ్రులు. శ్రీకాకుళం పిఎన్ కాలనీలో ఉన్న శ్రీ శ్రీ వరసిద్ధి వినాయక పంచాయతన దేవాలయంలో ఉన్న సరస్వతి దేవాలయంలో నిత్యం అక్షరాభ్యాసాలు సంవత్సరం పాటు జరుగుతూనే ఉంటాయి. ఈ దసరా శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా అక్టోబర్ తొమ్మిదవ తేదీన మూలా నక్షత్రం సందర్భంగా సరస్వతీ దేవి పుట్టిన నక్షత్రం ఇదే కావటంతో ఈ రోజు ఎక్కువగా అక్షరాభ్యాసం జరుగుతున్నాయి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.